కొంచెం వెనక్కి పెడితే వస్తుంది.
నమస్తే అండి, నా పేరు సఫియా. ఇక్కడ ఖమ్మం మలబార్ షోరూంలో చాలా రోజుల నుంచి మేము పర్ పర్చేస్ చేస్తున్నాం. చాలా గోల్డ్ కూడా పర్చేస్ చేసాం. యాక్చువల్గా ఇవాళ కూడా పర్చేస్ చేసాం. చాలా బాగుంటుంది ఇక్కడ. హాస్పిటాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్టాఫ్ కూడా చాలా బాగా చూసుకుంటారు. మనకి మనం సాటిస్ఫై అయ్యేంత వేస్టేజ్ తగ్గిస్తారు. ఈ ఫోర్త్ నవంబర్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్ ఉంది. మీరందరూ వచ్చి చూసి, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంది. మీరందరూ వచ్చి చూసి పర్చేస్ చేసి సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను నేనైతే. చాలా బాగుంది ఇక్కడైతే. Thank you.
ఇక్కడ ఖమ్మం మలబార్ షో నుంచి మాట్లాడుతున్నాను అండి. ఐఎమ్ రజిత. ఇక్కడ ఈరోజు నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు లైట్ వెయిట్ జ్యువెలరీ షో నడుస్తుంది.
ఆ, ఇక్కడ చాలా ఐటమ్స్ కానీ సర్వీస్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. మలబార్లో నేను సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే గోల్డ్ పర్చేజ్ చేస్తున్నాను. ఏ ఐటమ్ అయినా సరే కొత్త కొత్త కలెక్షను ప్రతి మంత్ జ్యువెలరీ షో కండక్ట్ చేస్తున్నారు. Light weight jewellery November fifteenth నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు కస్టమర్స్ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరు.
నా పేరు విజయలక్ష్మి అండి. మలబార్ గోల్డ్లో చాలా సంవత్సరాలుగా మేము గోల్డ్ తీసుకుంటున్నాము. చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి. ప్లస్ బ్రైడల్ కలెక్షన్ చాలా బాగుందండి లైట్ వెయిట్లో. ఇప్పుడు మా బ్రైడ్కి చాలా మంచి కలెక్షన్ ఉందండి. మ్యారేజ్ సీజన్స్ కాబట్టి మలబార్ గోల్డ్లో పర్చేజ్ చేయండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీకు వేస్టేజ్ కానీ ఏది కానీ మంచిగా ఇస్తారు. అంతా బాగుంటుందండి మలబార్ గోల్డ్లో.
నమస్తే, నా పేరు విష్ణుకుమార్ మధ్యలో. నేను ఖమ్మం స్టోర్లో, మలబార్ స్టోర్లో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు నవంబర్ పదిహేను ఇరవై నాలుగో తేదీ వరకు ఒక ఎగ్జిబిషన్ షో అనేది మనం కండక్ట్ చేస్తున్నాం ఖమ్మం మలబార్ స్టోర్లో. అది ఏంటంటే లైట్ వెయిట్ జ్యువెలరీ షో అనమాట. ఈ లైట్ వెయిట్ జ్యువెలరీ షోలో కేటగిరీ వైజ్గా అంటే ruby emeralds, uncuts and gold and diamonds all కేటగిరీస్లో మనకు తక్కువ వెయిట్లో మనకు ఆర్నమెంట్ అయితే ప్రదర్శనకు ఉంచడం అయితే జరుగుతుంది. సో ఖమ్మం ప్రజలు ఎవరైనా మీకు కావాలనుకుంటే తక్కువ వెయిట్లో మనకు ఈ ఎగ్జిబిషన్ షోలో విచ్చేసి విజిట్ చేసి మంచి ఐటెం అనేది మీరు సొంతం చేసుకోగలుగుతారు. సో ఈ కేటగిరీలోనే బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకున్న చాలామంది తక్కువ వెయిట్లో ఎక్కువ లుక్ కనిపించే ఐటెం కొనాలని అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళ కోసమే మనం ఎయిటీన్ క్యారెట్లో కూడా ప్రోడక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మన ఫ్యాక్టరీలోనే తయారు చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఎయిటీన్ క్యారెట్లో రూబీ ఎమరాల్డ్లో అన్కట్స్లో మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మన స్టోర్కి వచ్చి ఖమ్మం ప్రజలందరూ విజిట్ చేసి ఒకసారి మీరు ఈ షోని చూసుకొని మీకు నచ్చిన ఐటెం ఏదైతే ఉందో అవి మీరు కొనుక్కోవాల్సిందిగా కొనుక్కుంటున్నాను. లేదంటే ఈ షోలో మీకు మంచి ప్రోడక్ట్స్ అయితే అందుబాటులో ఉంచాం కాబట్టి మీకు ఏదైతే నచ్చిందో అది మీరు సొంతం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఖమ్మం ప్రజలందరికీ నమస్తే అండి. మేము మలబార్ గోల్డ్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు రామకృష్ణ. ఆ, మన మలబార్లో ఈ రోజు నుంచి వెళ్ళి నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి వెళ్ళి ట్వంటీ ఫోర్త్ వరకు లైట్ వెయిట్ జ్యువెలరీ షో అనేది ప్రదర్శించడం జరుగుతుంది. ఈ లైట్ వెయిట్ జ్యువెలరీలో ఆ, అతి తక్కువ వెయిట్ నుంచి వెళ్ళి అప్ టు హెవీ వెయిట్ వరకు మనం అన్ని ప్రీసియస్ డైమండ్, అదేవిధంగా గోల్డ్, అన్ని విధాలుగా అన్కట్స్ అన్నీ తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్ వరకు మనం ప్రదర్శించడం జరుగుతుందండి. అదేవిధంగా ఇటువంటి అవకాశాన్ని మీరు ఖమ్మం ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.